Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉమ్మడి పాలమూరు జిల్లాలో నడిగడ్డ అంటే ఆ గద్వాల రాజకీయాల వ్యవహారాలు పూర్తిగా వేడెక్కాయి, ఇప్పుడు హైదరాబాద్ జరుపుకున్నాయి. అయితే గద్వాల బీఆర్ఎస్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి Congress పార్టీలో చేరతారని ముమ్మరంగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నడిగడ్డ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఒకే పార్టీలో ఉన్న ZP chairperson Saritha Tirupathaiah, MLA Bandla Krishnamohan Reddy మధ్య ఇప్పుడు ఆధిపత్య పోరు నెలకొంది. ఈ నేపథ్యంలో జడ్పీ చైర్పర్సన్ పార్టీని వీడి Congress పార్టీలో చేరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి Congress పార్టీలో చేరేందుకు సుముఖత వ్యక్తం చేస్తున్నట్టు ప్రచారం జరుగుతూ ఉండగా, ఇందుకు మంత్రి జూపల్లి కృష్ణారావు అండగా ఉన్నారని మరో ప్రచారం గట్టిగా జరుగుతుంది. సో దీంతో Congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య ఒకంత ఆందోళనకు గురవుతున్నారు. దీంతో సరితా తిరుపతయ్య ఆమె అనుచరులు సోమవారం హుటాహుటిన హైదరాబాద్ తరలి వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్, ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డితో వాళ్ళు భేటీ అయ్యారు. ఎమ్మెల్యేను ఏ లెక్కన పార్టీలో చేర్చుకుంటారని చెప్పి మరి ఆయన్ని చేర్చుకుంటే మా పరిస్థితి ఏంటని ప్రశ్నించినట్టు సమాచారం. గద్వాల ఎమ్మెల్యే చేరిక విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని వేం నరేందర్ రెడ్డి, ఇటు తిరుపతి రెడ్డి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ నిర్ణయం తీసుకుంటే అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటామని సంపత్ కుమార్, తిరుపతి రెడ్డి, వేం నరేందర్ రెడ్డి చెప్పిన సమాచారం. సో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి Congress పార్టీలో చేరుతున్నారని జోరుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్య వారి అనుచరులు ఇప్పటికే రాత్రి నాగర్ కర్నూలు ఎంపీ, పిసిసి ఉపాధ్యక్షుడు డాక్టర్ మల్లు రవీంద్రుడు కలిశారు. కృష్ణమోహన్ రెడ్డి పార్టీలోకి వస్తే మా పరిస్థితి ఏంటి, మాకు ఇబ్బంది అవుతుంది, ఇప్పుడు మా ఎమ్మెల్యేను పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని సరితా తిరుపతయ్య కూడా వీళ్ళు మల్లు రవిని అడిగినట్లుగా సమాచారం. అయితే ఈ సందర్భంగా తమకు న్యాయం చేయాలని సరితా తిరుపతయ్య కంటనీరు పెట్టుకోవడంతో ఈ విషయంపై సీఎంతో తప్పకుండా మాట్లాడతామని హామీ ఇచ్చినట్టుగా Congress వర్గాలు తెలుపుతున్నాయి. అయితే వాస్తవానికి ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో Congress బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ అక్కడున్న ఎప్పుడైతే ప్రాధాన్యత సంతరించుకున్న కొన్ని నియోజకవర్గాల్లో భాగంగా వాళ్ళకి అక్కడున్న ఇన్ఛార్జ్లకు కానీ వాళ్ళకి కొంచెం ఇబ్బంది. ఎందుకంటే గ్రౌండ్లో ఆపోజిట్గా పోటీ చేసినప్పుడు అలాంటి చోట కొంతమంది ఓడిపోయినప్పుడు మళ్ళీ ఆ అపోనెంట్ పార్టీ అభ్యర్థి వచ్చి మన పార్టీలో చేరుతానంటే సో మనకు అక్కడ ప్రయారిటీ కొంచెం తగ్గుతుంది. సో వీళ్ళ ఇన్ఛార్జ్లుగా ఉన్న ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి ఏమన్నా సముచిత న్యాయం కల్పించి వీళ్ళని చేర్చుకుంటే బాగుంటుందనే వాదన కూడా అనిపిస్తుంది. So ZP chairperson Saritha Tirupathaiah Gadwal Congress ముఖ్య నాయకులు, కార్యకర్తలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఇవాళ భేటీ కానున్న సమాచారం. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని పార్టీలోకి చేర్చుకోవద్దని, చేర్చుకుంటే మా పరిస్థితి ఏంటని కూడా ఆయన అడిగేందుకు ఛాన్స్ ఉంది.
సో పార్టీ మారుతున్నారని మీడియాలో హల్చల్ అవుతున్న నేపథ్యంలో హరీష్ రావు బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి ఫోన్ చేసినట్టు కూడా సమాచారం. మీడియా వస్తున్న వార్తలు నిజమేనా? Congress లో చేరాలనుకుంటున్నావా? పార్టీ మారే ఆలోచన విరమించుకోవాలని విజ్ఞప్తి చేసినట్టు తెలుస్తుంది. పార్టీలో చేరాలని అధికార పార్టీ నుంచి ఆహ్వానం అందిన మాట వాస్తవమేనని, ప్రస్తుతానికి పార్టీ మారే ఆలోచన తనకు లేదని కూడా కృష్ణ మనోహన్ రెడ్డి హరీష్ రావుకు చెప్పినట్టు తెలుస్తుంది. వాస్తవానికి అక్కడ పరిస్థితులు చక్కదిద్దే యోచనలో ఒక రకంగా Congress అధిష్టానం కూడా ఉంది. ఎందుకంటే ఇవాళ సరిత కూడా రేవంత్ రెడ్డిని కలవనున్నారు, తన బాధలు చెప్పుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళిద్దరి మధ్య ఒక వైర్ నడిచింది. Congress పార్టీలో ఇటు నియోజకవర్గంలో కాస్తంత టఫ్ ఫైట్గా ఉన్న సిచ్యువేషన్లో కూడా ఇటు అక్కడ బీఆర్ఎస్ కలిసింది. సో ఇలాంటి నేపథ్యంలో ఈవిడ సరిత తిరుపతి అనే వాళ్ళు ఓటమి పాలయ్యారు. ఆవిడ జెడ్పీ చైర్పర్సన్ కొనసాగుతున్నారు. ఎప్పటి నుంచో Congress పార్టీకి సేవలు అందిస్తున్నారు. వాళ్ళకి సముచిత న్యాయం కల్పించి ఆయన పార్టీలు తీసుకుంటే గనక, లేకపోతే వద్దని కూడా సరిత తిరుపతి గట్టిగా చెప్తున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.